అందరికీ జై భీమ్. ఈరోజు ఎస్సీ జనసంఘం నూతన కమిటీల ఎంపికలో భాగంగా ఎస్సీ జనసంఘం రాష్ట్ర ఇన్ఛార్జ్ మాలింత రాంప్రసాద్ మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ సాకే కుల్లాయప్ప, అదేవిధంగా విద్యార్థి సంఘం నాయకులు రామంజీ గారి ఆధ్వర్యంలో ఈరోజు నూతన కమిటీలని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో అనేక సమస్యలు, ఆ సమస్యలను నిరంతరం మనం ఎదుర్కోవడానికి, ఆ పరిష్కారం కోసం ఈ యొక్క కమిటీ పెద్ద ఎత్తున పనిచేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే మొత్తం కమిటీలు మొత్తం కూడా ఏర్పాటు చేస్తూ వెళ్ళడం జరిగింది. ప్రధానంగా ఈరోజు అనంతపురం జిల్లా ఇన్ఛార్జిగా మేకల రమేష్ గారిని ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ జనసంఘంలోనే చాలా ఏళ్ళ నుంచి పనిచేస్తున్నటువంటి ఉరవకొండ ఇన్ఛార్జ్ అయినటువంటి రాజేష్ గారిని కూడా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఈరోజు నియమించడం జరిగింది. అదేవిధంగా వసంత్ కూడా గతంలో విద్యార్థి సంఘంలో పనిచేశాడు మా ఎస్సీ జనసంఘం సంబంధించి. ఈరోజు అనంతపురం జిల్లా సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా కూడా తన్ని ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం జరిగింది. అదేవిధంగా కొత్తగా ఎన్నికైనటువంటి జిల్లా కార్యదర్శి అయినటువంటి జన్నే నాగరాజు గారిని కూడా ఈ యొక్క కమిటీలోకి సాధారణంగా ఆహ్వానం పలకడం జరిగింది. దీనికి ప్రధాన కారణం రాంప్రసాద్ కానీ లేకపోతే కుల్లాయప్ప కానీ వీరంతా కూడా కమిటీని బలపరచాలి, సమస్యలపైన మరింత గట్టిగా పనిచేయాలి, ఏవైనా సమస్యలు ఉన్నప్పుడు తప్పకుండా ఎస్సీ జనసంఘమే ముందుకు రావాలి, ముందుండాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఈ యొక్క పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాలని ఏర్పాటు చేస్తూ వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అనంతపూర్ జిల్లా, రేపటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కమిటీలు కూడా బలోపేతం చేస్తూ, గత కమిటీలు ఏవైతే ఉంటో మరీ వాటిని యాక్టివ్ చేస్తూ, ఎక్కడైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ని ఫిల్ చేసుకుంటూ వెళ్ళడానికి ఈ యొక్క కమిటీల ముఖ్య ఉద్దేశం అని తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా సరే ఆ మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో, ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తితో, హక్కులతో మా యొక్క కార్యాచరణ ముందుకెళ్తుందని చెప్పేసి ఇదే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఎక్కడ చూసినా దాడులు, దౌర్జన్యాలు రకరకాలుగా రోజు రోజుకి పెరిగిపోతూ ఉండడం, వీటిని అరికట్టడానికి సామాజికంగా, ఆర్థికంగా కూడా మా యొక్క వర్గాలు అనేక మంది వెనుకబడి ఉన్నారు. అయితే ఎంతో కొంత చదువుకొని ఏదైతే ఈ స్వతంత్ర భారతదేశం ఉన్నప్పటికీ, స్వతంత్రం వచ్చిందని చెప్పుకుంటున్నప్పటికీ మా యొక్క వర్గాలకి ఇప్పటికి కూడా స్వతంత్రం లేదని చెప్పి చాలామంది భావిస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే అనేక దాడులు, అనేక ఇబ్బందులు, భూ కబ్జాలు ఇవన్నీ కూడా కేవలం ఎస్సీ ఎస్టీ వర్గాలపైనే జరుగుతుండడం ఒకంత బాధాకరం. వీటిని తప్పనిసరిగా మేము ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ప్రజా సమస్యలు ఏవైతే ఉంటాయో ఈ యొక్క ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కోసం పనిచేయడమే ఎస్సీ జనసంఘం బాధ్యత అని చెప్పేసి గుర్తు చేస్తూ, ఏదేమైనా సరే రోజు రోజుకి ఎస్సీ జనసంఘం మరింత బలోపేతమయ్యే విధంగా కృషి చేస్తున్నటువంటి మా ఎస్సీ జనసంఘ కుటుంబ సభ్యులందరూ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.